ఒక్క ఎకరా కూడా ఏ పార్లమెంట్ అని తీసుకోండి, ఏ సెగ్మెంట్ అని తీసుకోండి, మీరు కర్నూలు పార్లమెంట్ మాత్రం భౌగోళికంగా మీరు ఒకసారి చూడండి, ఒక ఎకరా కూడా సాగునీరు పారతలేదు. తుంగభద్ర నదీ తీరం అంతా మా రైతుల గుండెల మీద పారిపోతూ ఉంది. బ్రహ్మాండంగా కింద ఉండే మా సోదర జిల్లాలు సస్యశ్యామలంగా ఉన్నాయి. మా కర్నూలు పార్లమెంట్ మాత్రం ఒక శిలలాగా ఉంది. కాబట్టి ఆ కరువు వలసలు విపరీతంగా ఉన్నాయి. నిరుద్యోగుల సమస్య బీభత్సంగా ఉన్నది. ఈ సమస్యలు విపరీతంగా ఉన్నాయి మేడం మా జిల్లా, మా పార్లమెంట్ పరిధిలో.
14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ సమస్యను తీర్చలేకపోయారంటారు?
ఉమ్మడి రాష్ట్రంలో భాగంగా కర్నూలు జిల్లా కేటాయింపులు జరిగాయి అప్పట్లో కూడా.
ఓకే.
ఆయన కర్నూలు జిల్లా కేటాయింపులు చేయడంలో భాగంగా శ్రీశైలం డ్యామ్ అనుకోండి, తెలుగుగంగ అనుకోండి, ఈ ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం అనుకోండి, ఆ రకంగా ఆ జిల్లా నిధుల్లో భాగంగా ఆ దిగువన ఉండే దిగువ జిల్లాలకు వెళ్ళిపోయినాయి. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన పరిపాలనలో భాగంగా ఆ జిల్లాలను బైఫర్గేషన్ చేశారు మళ్ళీ కర్నూలు జిల్లాను.
ఓకే.
ఆ కర్నూలు జిల్లా నంద్యాల జిల్లా సపరేట్ అయిపోయింది, కర్నూలు జిల్లా సపరేట్ అయిపోయింది. నంద్యాల జిల్లా సపరేట్ కావడం వల్ల ఆ శ్రీశైలం డ్యామ్ అయితేనేమి, తెలుగుగంగ అయితేనే అన్నీ ఆ జిల్లాకి వెళ్ళిపోయినాయి. కర్నూలు జిల్లా పరిస్థితి ఎట్లుందంటే ఇప్పుడు ఏమాత్రం శూన్యం అయిపోయింది అంతా.
ఓకే.
మాకంటూ చెప్పుకోవడానికి ఏం లేదు. ఓ చిన్న డ్యామ్ అంటూ లేదు, ఓ చిన్న ఆనకట్ట అంటూ లేదు, ఓ చిన్న రిజర్వాయర్ అంటూ లేదు.
అదేంటి సార్, వేదవతి ప్రాజెక్టు, గుండ్రవల్లి ప్రాజెక్ట్స్ ఇవన్నీ ఇక్కడ కర్నూలు పార్లమెంటు పరిధిలోనే ఉన్నాయి అని విన్నాను.
పరిస్థితి ఈ విధంగా ఉంది. మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మాకు వేదవతి ప్రాజెక్ట్ ఇప్పుడు జిల్లా బైఫర్గేషన్ అయింది మేడం, మొన్న అయిపోయింది. అందుకే చంద్రబాబు నాయుడు గారు కర్నూలు పార్లమెంట్ పరిస్థితి బాగోలేదని చెప్పేసి రాష్ట్రం విడిపోయిన తర్వాత వేదవతి ప్రాజెక్టు శాంక్షన్ చేశారు. 1925 కోట్ల రూపాయలు అమౌంట్ శాంక్షన్ చేసి డిపిఆర్ అయిపోయి వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా స్టార్ట్ అయిన తర్వాత కాలక్రమేణా గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది. చేంజ్ అయిన తర్వాత ఈయన సైకో పరిపాలన ముఖ్యమంత్రి రావడమే ఓ జీవో ఆర్డర్ చేశాడు. గతంలో మొదలుపెట్టినటువంటి ఏ ప్రాజెక్టు కూడా కట్టడానికి వీల్లేదు అని చెప్పి జీవో శాంక్షన్ చేశాం.